అయోధ్య ధామానికి వెళుతున్న బస్సు సరయు నదిలో పడిపోవడంతో ఏం జరిగింది? ఆ తర్వాత ఎలాంటి అద్భుతం జరిగింది? ఇది చూసిన తర్వాత మీ మనసును దోచుకుంటుంది మిత్రులారా. అయోధ్యలో రామాభిషేకానికి ముందు మరియు తరువాత చాలా అద్భుతాలు జరిగాయి. అయితే ఈ అద్భుతం ఇప్పటి వరకు అతిపెద్ద అద్భుతం అంటారు. ఈ అద్భుతమైన అద్భుతం చూసి మీరు కూడా చలించిపోతారు. అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో ప్రారంభించే ముందు మీరు నిజమైన సనాతని అయితే జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్ లో రాయండి. అలాగే మీరు మా ఛానల్ కి కొత్త అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోని ప్రారంభిద్దాం మిత్రులారా. శ్రీరాముని మహిమ మరియు అద్భుతాలు ఈ విషయం ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు శ్రీరాముడి అద్భుతాల గురించి విని ఉంటారు లేదా చూసి ఉంటారు. అలాంటి అద్భుతం ఢిల్లీ నివాసి అంకిత్ జీతో జరిగింది. ప్రతి ఒక్కరూ ఏం జరిగిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అంకిత్ జీతో మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి మిత్రులారా. అంకిత్ జీ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అంకిత్ చాలా కాలంగా శ్రీరాముడిని పూజిస్తున్నాడు. ఒక రోజు అంకిత్ కొంతమంది స్నేహితులతో కలిసి అతని కార్యాలయం నుండి శ్రీరాముని జన్మస్థలాన్ని సందర్శించడానికి అయోధ్య ధామానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దీనికి అంకిత్ స్నేహితులందరూ కూడా అంగీకరించారు. మొత్తం పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మంది చాలా హాయిగా కూర్చునే చిన్న బస్సును అంకిత్ ఆర్డర్ చేశాడు. రెండు రోజుల తర్వాత అంకిత్ తన స్నేహితుల వద్దకు తిరిగి వచ్చాడు. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో అయోధ్య ధామానికి బయలుదేరారు. అందరి ప్రయాణం పది నుండి పన్నెండు గంటల పాటు కొనసాగుతుండగా అందరూ భక్తి శ్రద్ధలతో భజనలు పాడుతూ శ్రీరామునికి జై అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. అందరి సగం ప్రయాణం పూర్తయింది. కానీ ఇప్పటికీ అందరికీ శ్రీరాముడి పట్ల భక్తి తగ్గలేదు. అయోధ్యధామానికి కొన్ని కిలోమీటర్ల ముందు అంకిత్ బస్సు సరయు నది దగ్గరకు చేరుకుంది. ఆ సమయంలో అంకిత్ బస్సు అడవి గుండా వెళుతోంది. అడవి చాలా ఎడారిగా ఉంది. చాలా దూరం వరకు ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. కొందరు దొంగలు వాహనాలు ఆపి దోచుకునేవారు ఇక్కడ నివసిస్తున్నారని అంకిత్ బస్సు డ్రైవర్ చెప్పాడు. ఇది విని అందరూ భయపడ్డారు. డ్రైవర్ కిటికీలు మరియు తలుపులు మూసేసరికి ఒక్కసారిగా టైరు చప్పుడు వచ్చింది. టైరు పగిలిన తర్వాత బస్సు సరయు నది వైపుకు వెళ్ళింది. బస్సు సరయు నది ఒడ్డున చెట్టును ఢీకొట్టింది. డ్రైవర్ కిందకు దిగగానే పెద్ద ఇనుప మేకు కనిపించింది. అందరూ భయపడిపోయారు. అదే దొంగల పని. అందరూ వెంటనే బస్సు ఎక్కి కిటికీలు తలుపులు అన్నీ మూసేసి మళ్లీ శ్రీరాముడిని స్మరించుకున్నారు. ఇద్దరు దుండగులు బస్సు తలుపులు పగులగొట్టి లోపలికి ప్రవేశించారు. డ్రైవర్ వారిని ఆపేందుకు ప్రయత్నించగా ఆ దుండగులు డ్రైవర్ను తోసి బస్సు కింద పడేసి అందరి నుంచి విలువైన వస్తువులను దోచుకెళ్లారు. బస్సు వెనుక కూర్చున్న అంకిత్ భగవంతుడు శ్రీరాముడిని నిరంతరం జపించాడు. అతను సహాయం కోసం వేడుకుంటున్నాడని గుర్తు చేసుకుని కొద్దిసేపటికే దుండగులు అందరి నుండి విలువైన వస్తువులను దోచుకుని అక్కడి నుండి పారిపోయారు. అప్పుడు గుర్తు తెలియని వ్యక్తి అక్కడకు వచ్చి దొంగలను ఆపి వస్తువులను తిరిగి ఇవ్వమని అడిగాడు.
దొంగలు కూడా అతడికి తమ ఆయుధాలు చూపించి ఎగతాళి చేయడం ప్రారంభించారు. వెళ్లిపోమని అడగ్గానే ఆ వ్యక్తి నిర్భయంగా అక్కడే నిలబడ్డాడు. ఆ వ్యక్తి దొంగల్లో ఒకరి నుదిటిపై తాకాడు. ఏం జరిగిందో చూసి అక్కడ ఉన్నవారంతా ఉలిక్కిపడ్డారు. దొంగ కింద పడ్డాడు. అతని చేతులు కాళ్లు బిగుసుకుపోవడం చూసి ఇతర దొంగలు భయపడి అక్కడి నుంచి సామాన్లు వదిలేసి వెళ్లిపోయారు. అప్పుడు డ్రైవర్ బస్సు సరయూ నది వైపు వెళ్ళిందని, టైరు పంక్చర్ అయిందని గుర్తు తెలియని వ్యక్తికి చెప్పాడు. దీనిపై ఆ గుర్తు తెలియని వ్యక్తి, మీరు ఇక్కడ వేచి ఉండండి, నేను సహాయం కోసం ఒకరిని తీసుకువస్తాను అని బదులిచ్చాడు. ఈ ఎడారి అడవి మధ్యలో ఈ వ్యక్తి సహాయం కోసం ఒకరిని ఎలా పిలుస్తాడో ఎవరికీ అర్థం కాలేదు. అయినప్పటికీ అందరూ బస్సులో కూర్చున్నారు. వెళ్లి ఆ వ్యక్తి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. అందరూ ఎలా కళ్ళు మూసుకున్నారో ఎవరికీ తెలియదు. ముప్పై నిమిషాల తర్వాత అంకిత్ కళ్ళు తెరిచాడు. అతను బస్సు నుండి దిగి ఆ వ్యక్తి కోసం వెతకడం ప్రారంభించాడు. అతను అక్కడ కనిపించలేదు. అంకిత్ బస్సు వైపు చూశాడు. బస్సు రోడ్ మీద నిలబడి ఉంది. బస్సు పంక్చర్ కూడా ఫిక్స్ అయింది. ఇది చూసిన అంకిత్ ఆశ్చర్యపోయాడు. అంకిత్ పరిగెత్తుకుంటూ వచ్చి డ్రైవర్ని కిందకి పిలిచి బస్సు రోడ్డు మీదకి ఎలా వచ్చిందని, ఈ పంక్చర్ ఎలా బాగయింది అని అడిగాడు. కానీ డ్రైవర్కి కూడా తెలియదు. మెల్లగా అందరూ బస్ దిగిపోయారు. అంత భయంకరమైన చీకటి ఎడారి అడవిలో ఆ వ్యక్తి ఎక్కడి నుండి వచ్చాడో, ఆ వ్యక్తి ఎవరో, ఆ వ్యక్తి పేరు ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. బస్సు పంక్చర్ ఎలా నయమైంది ఎవరికీ అర్థం కాలేదు. కాని అంకిత్కి అర్థమయ్యింది. ఆ వ్యక్తి సామాన్యుడు కాదు, స్వయంగా శ్రీరాముడు అని. ఎందుకంటే అంకిత్ శ్రీరాముడి సహాయం కోరాడు. మిత్రులారా, ఈ నిజమైన సంఘటన గురించి మీరు ఏమి చెబుతారు? దయచేసి కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో కామెంట్ చేయండి మరియు ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త వహించండి. ధన్యవాదాలు.